హాయ్ అండి, అందరికీ నమస్తే, welcome. న్యూ ఇయర్ రోజు న్యూ ఇయర్, హ్యాపీ న్యూ year అండి అందరూ. ఇది న్యూ ఇయర్ రోజు నేను షార్ట్ పెట్టాను. ఇది కొంచెం లేట్ పెడదాం వీడియో అనేసి. అంటే చాలామంది ఇప్పుడు ఎట్లా అంటే న్యూ ఇయర్ చేసుకోవద్దు, ఓన్లీ క్రిస్టియన్సే చేసుకుంటారు, మాకు ఉగాది అని కొంతమంది అంటున్నారు. మరి ఇన్ని రోజులు వాళ్ళ పిల్లల్ని అదంతా ఎందుకు చేశారు అంటే ఇంగ్లీష్ మీడియంలలో ఎందుకు చదివించుకోవాలి, తెలుగు మీడియంలోనే చదివించుకోవాలి కదా, సాంస్క్రిట్ అవన్నీ ఎందుకు? చెప్పండి. సాంస్క్రిట్లోనే మాట్లాడుకోవాలి కదా మరి. ఇవన్నీ పేర్లు గీల్రు ఎందుకు? క్రిస్టియన్స్ మనుషులు గారా? దేవుడు ఒకటే కదా. క్రిస్టియన్ అని కాదండి, సంవత్సరం మనకు ఇప్పుడు పెట్టిర్రు, పెట్టిర్రు, అంతా చేసిర్రు కాబట్టి అవన్నీ ఉన్న తెలుసుకున్నాం మనము, చదువుకున్నాం కాబట్టి. అది తెలుసుకోకుండా ఏవేవో అనడము, ఏదేదో, ఇది ఎంతవరకు కరెక్ట్ చెప్పండి? చెప్పండి మీరే ఒకటి ఆలోచించండి. అలాంటప్పుడు తెలుగు మీడియం స్కూల్లోనే చదవాలి కదా, తెలుగులోనే టైపింగ్ చేయాలి కదా, తెలుగులోనే స్వచ్ఛమైన తెలుగులో మాట్లాడాలి కదా. ఎందుకు క్రిస్టియన్స్నే ఇంత టార్గెట్ చేస్తారు చెప్పండి? ఏం చేశారని, ఏం తెలుసని మీకు? మిమ్మల్ని మిమ్మల్ని ఏమన్నా అంటున్నామా? మీ పండుగలు వచ్చినా మేము కూడా చేసుకుంటాం కదా, ఇంతో ఏవో ఒకటో ఇంట్లో. ఒకరిని అనేటప్పుడు ఒక అంటారు కదా, నాలుగు వేళ్ళు ఒకరిని చూపిస్తే మిగతా ఒక వేలు, సారీ, మిగతా వేళ్ళు నువ్వు నన్ను చూపిస్తే మిగతా నీకు చూపిస్తాయి అనేది నువ్వు నేర్చుకోండి. అంతేగాని అందరు హ్యాపీగా ఉండాలండి. ఒక డే పెట్టిర్రు మనకి, అంటే కాలం మారుతున్న కొద్దీ ఇట్లా మారుకుంటూ వచ్చాయి అన్నీ, అంతే. అప్పుడు వాళ్ళని పోయి క్వశ్చన్ చెయ్యి. పాపం ఇవన్నీ తెలుసుంటే అంబేద్కర్ గారు ఆ రాజ్యాంగం రాయకపోనుండేనేమో. ఇవన్నీ ఇలా కుళ్ళు కుతంత్రాలతోని ఉంటారా అనుకుంటే ఆ రాజ్యాంగం రాయడం మర్చిపోతుండేనేమో. అది కూడా కరెక్టే కదా. అంబేద్కర్ గారు నమ్మండి ఎవరైనా. అంబేద్కర్ని ఫాలో అయినట్టు ఫాలో అవుతాం మేము అన్నట్టు ఏదో మాట్లాడతారేంది మీకే తెలిసినట్టు.
తెలిసింది రవ్వంత అయితే తెలుసుకోవాల్సింది కొండంత అని అబ్దుల్ కలాం చెప్పారు. చిన్నప్పుడు మా టీచర్ అంటుండే. కొంచెము 10th చదివినా, 6th చదివినా, చదవకపోయినా కానీ చదివినట్టు తెలివి ఉంచుకోవాలి. అంతేకాని నోరుంది కదా అనేసి వీళ్ళని వాళ్ళని అనొద్దు, ఓకేనా? ఎవ్వరు అందరు ఈక్వలే. నిన్ను కోసిన బ్లడ్ అదే వస్తుంది, నన్ను కోసిన బ్లడ్ అదే వస్తుంది, కుక్కను కోసిన ఎర్రగానే వస్తుంది, నక్కను కోసిన ఎర్రగానే వస్తుంది, పందిని కోసిన ఎర్రగానే వస్తుంది, పామును చంపిన ఎర్రగానే వస్తుంది. వింత వింత కలర్లు లేవు. అందరు కలిసి ఉందాము అని ఆలోచించండి. ఇది మీ పండుగ, అది మా పండుగ అని అనొద్దు, ఓకేనా? అందరు హ్యాపీగా ఉండాలని, నన్ను తిట్టుకున్న వాళ్ళు, నన్ను పొగిడిన వాళ్ళు కూడా హ్యాపీగా ఉండాలని చల్లగా కోరుకుంటున్నాను. Happy new year. Bye.